Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తెలంగాణలో ఓవైపు భారీ వర్షాలు, మరోవైపు స్వైన్ ఫ్లూ కలకలం. వరద ముప్పులో మూడు రోజులుగా బెజవాడ, రెండు రోజుల్లో పన్నెండు మృతదేహాలు గుర్తించిన అధికారులు. కొట్టుకుపోయిన రైల్వే ట్రాకులు, నూట యాభైకి పైగా రైళ్లు రద్దు. పారిస్ పారాలింపిక్స్లో దుమ్ములేపుతున్న భారత్ అథ్లెట్లు. తెలంగాణలో ఓవైపు భారీ వర్షాలు కురుస్తూ ఉండగా మరోవైపు విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా నగరవాసులనే కాదు, గ్రామాలు సైతం విషజ్వరాలతో అల్లాడుతున్నారు. ఏళ్ల తరబడి ఒక్క కేసు కూడా నమోదు కాకపోవడంతో స్వైన్ ఫ్లూ మరోసారి కలకలం సృష్టించింది. రాష్ట్రంలో నాలుగు కేసులు నమోదు కావడంతో అధికారులు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. నాలుగు కేసులు నమోదైనట్లు హైదరాబాద్లోని నారాయణగూడలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ ధృవీకరించింది. బెజవాడ నగరం మూడు రోజులుగా వరద ముంపులో ఉంది. వరద తగ్గిన కాలనీల నుంచి ఇంకా బయటకు వెళ్లని నీరు ఎనిమిది అడుగుల నుంచి మూడు అడుగులకు బుడమేరు వరద ఉధృతి చేరింది. ఇళ్లలో చిక్కుకున్న వారు రాత్రి నుంచే ఇళ్ల నుంచి బయటకు వస్తున్న పరిస్థితి ఏర్పడింది. గత మూడు రోజులుగా విద్యుత్ సరఫరా లేని పరిస్థితి కొనసాగుతుంది. ముప్పు ప్రాంతాల్లో చివరి వరకు తాగునీరు, ఫుడ్, పాలు అందలేదు, తిండి దొరక్క ముప్పు ప్రాంతాల్లో బాధితులు అల్లాడుతున్నారు. ఇక పునరావాస కేంద్రాలకు డెబ్బై ఐదు వేల మంది ప్రజలు వెళ్లారు. అయితే వరదల్లో గత రెండు రోజుల్లో పన్నెండు మృతదేహాలను ఎన్టీఆర్ జిల్లాలో అధికారులు గుర్తించారు. ఇక వేల సంఖ్యలో గల్లంతైన ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోయి నీట మునిగిన కార్లు. ప్రభుత్వ సాయం ఇంకా అందని వాళ్ళు ఇంకా వేలల్లో ఉంటారని ప్రభుత్వం అంచనా వేసింది. నగరాన్ని ముంచిన బుడమేరుకు పడిన మూడు గంటలు పూడ్చివేతకు మరో రెండు రోజులు సమయం పట్టే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. కనీవిని ఎరగని స్థాయిలో జిల్లాలకు జిల్లాలు నీటి మునిగాయి. రైలు రవాణా స్తంభించిపోయింది. వరంగల్ జిల్లా కేసముద్రం ప్రాంతంలో రైల్వే ట్రాక్ దెబ్బతినడంతో రైళ్లు రాకపోకలు నిలిచిపోయాయి. కేసముద్రంలో రైల్వే ట్రాక్ కింద దిమ్మలన్నీ కొట్టుకుపోయి ట్రాక్ గాల్లో వేలాడుతుంది. ఈ మార్గంలో రెండు వైపులా ట్రాక్ దెబ్బతింది. ట్రాక్ కొట్టుకుపోయిన ప్రాంతంలో దానికి కొద్ది దూరంలో భారీ గూడ్స్ ట్రైన్ నిలిచిపోయింది. ట్రాక్ను పునరుద్ధరించేందుకు యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. పెద్ద పెద్ద జేసీబీల సాయంతో అక్కడ మట్టి నింపే జరుగుతుంది. అటు విజయవాడ శివారు రాయనపాడులోని ట్రాక్ దెబ్బతింది. దీంతో ఉత్తరాది నుంచి దక్షిణాదికి, అటు నుంచి ఇటు వచ్చే అనేక రైళ్లు దారి మళ్లించారు. ప్యారిస్ పారాలింపిక్స్లో భారత అథ్లెట్లు దుమ్ములేపుతున్నారు. ఇప్పటి వరకు భారత్ ఖాతాలో ఇరవై పతకాలు చేరాయి. ఇందులో మూడు స్వర్ణాలు, ఏడు రజతాలు, పది కాంస్య పతకాలు ఉన్నాయి. పారాలింపిక్స్లో భారత్కు ఇదే అత్యుత్తమ ప్రదర్శన. ఇదివరకు రెండు వేల ఇరవై టోక్యో పారాలింపిక్స్లో భారత్ అత్యధిక పతకాలను గెలుచుకుంది. పంతొమ్మిది పతకాలకు ఐదు స్వర్ణాలు, ఎనిమిది రజతాలు, ఆరు కాంస్యాలు గెలుచుకుంది. ఆ రికార్డు ఇప్పుడు బ్రేక్ అయింది. నేడు కీలక పోటీలు ఉన్న నేపథ్యంలో మరిన్ని మెడల్స్ రానున్నాయి. చూసారు ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.